అవటం పెద్ద ఇష్యూ ఏం కాదు, గాలి ఉంటే పదవి వస్తుంది. కానీ నాయకుడిగా అంటే రాజకీయ నాయకుడిగా కంటే నాయకుడిగా బతకటం అవసరం. మంచి ఇష్యూ టేకప్ చేశారు, రైతులకు అండగా నిలబడండి. ఏముంటుంది
5 లక్షలన్నా, 5 లక్షలు 2,000 4,000 ఎకరాలు మునిగిపోయినాయి.
అంటే అధికారం మదంతో కళ్ళు పొరలు కమ్మినప్పుడు ఉంటుంది.
మొత్తం కౌలు రైతులన్నా 4,000 ఎకరాలు మునిగిపోయినాయి పోయిన సంవత్సరం నేను చూసా.
మామూలుగా అయితే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోయినా ఎమ్మెల్యే అనేవాడు ఆడు సొంత డబ్బుల్లోంచన్నా చేయించాలి.
చేయించుకోవాలి, నేను చేయిస్తా ఉన్నాం.
లేదు నీ దగ్గర డబ్బులు లేవు, జోలి పెట్టి అడుక్కోవాలి.
నేను అదే చెప్పాను, మీ వల్ల కాకపోతే, మీ ప్రభుత్వం వల్ల కాకపోతే, కూటమి ప్రభుత్వం వల్ల కాకపోతే మేము వైఎస్ఆర్ కార్యకర్తలు మేమందరం కూడా మేము జోలె పట్టుకొని ఊరూరు తిరిగి అడుక్కొని మేము చేయించుకుంటాం, పర్మిషన్ ఇవ్వండి అని అడిగాం. మేము దిగితే మీరు కేసులు పెడతారు, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము రైతులను కాపాడుకుంటామని చెప్పేసి చెప్పాం. అది కూడా చేయలేదు. 4 గంటలు 10 గంటలు పెడతామన్నారు. 4 గంటలు పెట్టేసేసి నేను మొత్తం చేయమన్నాను.
3 గంటలు అన్నారు.
అదే కొద్దిగా అటు ఇటుగా ఆనందబాబు గారు చూసి, వాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిలబడి చేయించేది, దీన్ని ఆపేసేయండి, అసలు చేయడానికి లేదని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆపేశారన్న. మొత్తం చేస్తామన్నారు. 7 కిలోమీటర్లు ఉంది, అది పెద్ద ఎక్కువ ఖర్చు ఏం కాదు. కానీ 200 కోట్లు ఆ కాలువ తీయకపోవడం వల్ల రైతులకి 200 కోట్లు పోయిన సంవత్సరం నష్టం వచ్చిందన్న.
రైతులు పోతారు. అదే పంట పూడవంగానే పోయిందంట.
అసలు మొత్తం మునిగిపోయింది, అసలు మొత్తం
అదే మునిగిపోయి నెల రోజుల దాకా నీళ్ళు దిగలేదంట.
దిగలేదన్న.
కేవలం కుళ్ళిపోద్ది కదా మొత్తం.
మొత్తం కౌలు రైతులే, 90% మంది కౌలు రైతులు ఉన్నారు.
అదే మళ్ళీ మినిమేసాం తప్పితే ఆ పొలంలో వేయలేదని అంటున్నారు బయట.
అది కూడా రాలేదు, అది రాలేదన్న. అది చీట్ చేశారు, చేస్తామని చీట్ చేశారు. నేను ఇక్కడికి వచ్చాను ఈ గారిని అడుగుదామని. నేను ముందే చెప్పేవాళ్ళు, ఒప్పందం జరిగేటప్పుడే చెప్పాను, మీరు ఏ గంట ఆపితే ఆ గంట నుంచి నేను నిరాహార దీక్షలోనే కూర్చుంటా. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఇక్కడే ఉంది, రైలు గేట్ ఆడే ఉంది, రోడ్డు ఏడే ఉంది, నేను ఏడే ఉంటాను. నేను ఏ క్షణాన ఆ బండి ఆగితే నేను ఆ క్షణాన్ని నుంచి నిరాహార దీక్ష అని చెప్పేసి చెప్పాను. వాళ్ళ ప్రెషర్ వాళ్ళకు ఉంది. ఇక్కడ ఆఫీస్కి వచ్చి ఇక్కడ మొత్తం పారిపోయారు. నేను డిఎస్పీ గారికి చెప్పాను, ఇది సార్ పరిస్థితి, నిన్న మీ వాళ్ళు దగ్గరుండి నన్ను ఒప్పించారు, నాకు ఇప్పుడు సమాధానం చెప్పట్లేదు, అక్కడ రైతులు అన్యాయం అయిపోతారు, ఇక 10 రోజులు కూడా టైం లేదు, నేను మాత్రం నిరసన కూర్చుంటున్నానండి, వర్క్ చేయడానికి కూడా 10 రోజులు అవుతుంది, ఇక్కడ నిరసన కూర్చుంటాను, అశోక్ గారు మీరు ఉండండి, నేను వస్తాను, మాట్లాడతాను, వాళ్ళని పిలిపిస్తానని చెప్పేసి అని అన్నారు. ఇక మీరు వచ్చేంత వరకు నేను కూర్చోనండి అని చెప్పేసి చెప్పాను. కూర్చోలే, నిలబడే కార్యకర్తలతో మాట్లాడతాను. సిఐ కొంతమందిని తీసుకొని వచ్చి మాటలు కూడా డిస్కస్ చేసింది కూడా లేదు, ఇక్కడ పెట్టాడు అది ఇది ఉండడానికే లేదు, నా టచ్ చేయొద్దండి అని. మాకు ఏం చేయాలో మాకు టచ్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, మేము మాకు ఆ పర్మిషన్స్ ఉన్నాయని టెస్ట్ కిల్స్ పట్టుకుని ఒత్తుతూ ఇక్కడ పెట్టి గుద్దుతూ ఉన్నాడు అన్న. అంటే అతనికి ఒక కక్ష ఉంది, ఇక్కడ వీడిని ఖచ్చితంగా ఆ భయం పెట్టేసేసి వీడికి పోలీసు ఇది ఇతను ఇక్కడ టౌన్ సిఐ అయినా, మా సిఐలు వేరున్నారు.
రేపల్లెకి మీకు ఒకటే సిఐ టౌన్ సిఐ. సో ఇక్కడ మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి,
ఇక్కడ హెడ్ క్వార్టర్ ఇక్కడ, ఎందుకంటే డ్రైన్ ఆఫీస్ హెడ్ క్వార్టర్ ఇక్కడ ఉంది, ఆఫీస్ హెడ్ క్వార్టర్ ఇక్కడ ఉంది సార్.
మీ ఆఫీస్ ఇక్కడ ఉంది కాబట్టి.
అందుకని ఇక్కడికి నేను రావాల్సి వచ్చింది. ఇక ఆ రకంగా గుద్దుకుంటూ తీసుకొని వెళ్ళేసి పోలీస్ స్టేషన్లో కింద పడుకోబెట్టారంతే. 1.5 అవర్ అసలు కనీసం ట్రీట్మెంట్, నాకు ఇబ్బంది ఉంది, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే ఇంతవరకు.